ప్రైజ్ ద లార్డ్ ఎడారిలో సెలయేర్లు జూన్ ఒకటవ తేదీ అలసిన వానికి నెమ్మది కలుగు చేయడి ఇదే నెమ్మది ఇదే విశ్రాంతి ఇషయా ఇరవై ఎనిమిది పదకొండు ఎందుకు ఆందోళన చెందుతున్నావు నీవు చింతించడం వలన ప్రయోజనం ఏమిటి నువ్వు ఒక ఓడలో ప్రయాణం చేస్తున్నావు ఓడ కెప్టెన్ నీకు అధికారం ఇచ్చినా ఆ ఓడను నడిపే శక్తి నీకు లేదు కనీసం తెరచాపను పైకెత్తలేవు అయినా నువ్వు చింతిస్తూనే ఉన్నావు ఓడ నడిపేవాడు నువ్వు కాదు కదా నెమ్మదిగా ఉండు దేవుడే యజమాని నీ చుట్టూ కనిపిస్తున్న అవాంతరాలు అడ్డంకులు చూచి దేవుడు తన సింహాసనం మీద లేడని అనుకుంటున్నావా ఎంతమాత్రం కాదు ఆయన యుద్ధాశ్వాలు వాయువేగంతో దౌడు తీస్తున్నాయి పెనుగాలి తుఫాన్లో ఆయన రథం వస్తుంది అయితే గుర్రాల కళ్ళాలు ఆయన చేతిలో ఉన్నవి తన ఇష్టప్రకారం వాటిని పరిగెత్తిస్తాడు యహోవాయే సైన్యములకు అధిపతి నమ్మిక ఉంచి మనసును కుదుటపరుచుకో భయపడకుము ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో చలరేగే పెనుతుపానికి ఎదురై నిలిచేది దేవుడే దేవుడే నీవు కాదు హాయిగా నిద్రపో ఈ రేయి ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో విర్రవీగే సైతానుదాళను తిప్పుకొట్టేది దేవుడే దేవుడే నీవు కాదు హాయిగా నిద్రపో ఈ రేయి ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో వీచే పిల్లగాలిలో కలిసి వీచేది దేవుని ప్రేమే దేవుని ప్రేమే నీది కాదు హాయిగా నిద్రపో ఈ రేయి ఈ రేయి నా అంతరంగమా హాయిగా నిద్రపో అంగలార్చే వాళ్ళని ఓదార్చేది దేవుని రాజ్యమే దేవుని రాజ్యమే నీది కాదు హాయిగా నిద్రపో ఈ రేయి నేను నిన్ను బ్రతిమాలుతున్నాను నిస్ృహకు తావివకు ఇది చాలా భయంకరమైన శోధన శత్రువు పన్నే కుటిలమైన పన్నాగం దుఃఖం అనేది హృదయాన్ని కుంచించి ఎండిపోయేలా చేస్తుంది ఆ పైన దానిపై ఎంత కృప వర్షించినా ఫలితం ఉండదు దుఃఖం అనేది చిన్న విషయాలను కూడా పెద్దవి చేసి భయంకరమైన రంగుల్లో చూపెడుతుంది నీకున్న తేలికపాటి భారం ఎక్కువ బరువుగా అనిపించేలా చేస్తుంది నీ గురించి దేవుని పథకాలు వాటిని ఆచరణలో పెట్టడానికి ఆయన అనుసరించే మార్గాలు జ్ఞానముతో నిండినవి ప్రైజ్ ద లాడ్